Hi, hello, welcome to Makuta Media. Peddireddy versus Pawan Kalyan గారు, వీళ్ళిద్దరి మధ్య నిజంగా అసలు ఒక రేంజ్లో ఫైట్ జరుగుతుందని చెప్పాలి. అది బయటికి కనిపించట్లేదు, కానీ తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో, ఎస్పెషల్లీ ఇండియన్ రాజకీయాల్లోనే ఒక టైట్ ఫైట్ జరుగుతుందని చెప్పాలి. Peddireddy అనే ఒక అరాచక శక్తి, నిజంగా చెప్పాలంటే మాఫియా డాన్ లాంటి వ్యక్తి అనే చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్ మీకు ఆయన లాంటి వ్యక్తిత్వం గురించి చెప్తా. Pawan Kalyan గారు ఏం చేశారు మనకి ఇప్పుడు గురించి, పోనీ ముందు దాని గురించి మాట్లాడుకుందాం. Pawan Kalyan గారు రీసెంట్గా ఎర్రచందనానికి సంబంధించి తీసుకొచ్చి బయటికి చెప్పారు. దాని వెనకాల కొంతమంది Peddireddy కి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారని గతంలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు Peddireddy కి సంబంధించినటువంటి ఆ అటవీ శాఖకు సంబంధించి దాంట్లో భూమిని ఇంత లాగేశారు అని 1968లో 60లోను దాదాపు 70 ఎకరాల భూమిని వాళ్ళకు ఉండేది. ఇప్పుడు వచ్చేటప్పటికి 104 ఎకరాలు అయిపోయింది. ఈ 30 ఎకరాలకు దగ్గర దగ్గర పైగా ఈ భూమి ఏ రకంగా ఆక్రమించుకున్నారో Pawan Kalyan గారు చాలా క్లియర్గా చెప్పారు. ఈవెన్ 2000లో నేను కొన్నాను, అప్పటికి నాకు ఎంత ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పి అటు నుంచి చెప్పినా కూడా Pawan Kalyan గారు చాలా క్లియర్గా ఎవిడెన్స్తో సహా వాళ్ళ మీద కేసులు కూడా ఫైల్ చేయడం జరిగింది. అంతేకాదు, ఆయన ఇచ్చినటువంటి ధైర్యంతో ఎంతోమంది ఆ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ధైర్యంగా బయటకు వచ్చి, ఎందుకు అంత ధైర్యంగానే మీద మీకు కొంచెం క్లారిటీగా చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. ధైర్యంగా బయటకు వచ్చి కొన్ని వందల మంది ఆయన మీద కేసులు పెట్టడం కూడా జరిగింది, పెద్దిరెడ్డి రామచంద్ర కుటుంబం మీద, ఆ వ్యక్తుల మీద కూడా. అయితే ఎంత ధైర్యంగా Pawan Kalyan గారు ఎలాంటి వ్యక్తిని ఢీకొన్నారు అంటే నేను ఒక్కసారి క్లారిటీగా చెప్తా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తి కొన్ని దశాబ్దాలుగా ఆ జిల్లాల్లో, చెప్పాలంటే ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక శాసించేటువంటి వ్యక్తి. సీఎం రాజశేఖర రెడ్డి గారు ఉన్నారనుకోండి, ఆయన వెనకాల ఒక బలమైనటువంటి శక్తులు ఉంటాయి. అలాంటి వ్యక్తి ఆయన. అంత బలమైనటువంటి శక్తి ఏంటి అంటే, ఒక చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి అదే జిల్లాకి సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన ఇప్పటి వరకు పుంగనూరులో గెలవటం పక్కన పెడితే ఆ నియోజకవర్గంలోకి వెళ్ళాలన్నా భయపడుకునేటువంటి స్టేజీలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన మీదే అటాక్ చేశారనేటువంటి అభియోగాలు కూడా ఉన్నాయి. అంటే రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఇంకా వేరే విధంగా కావచ్చు, Peddireddy అనే కుటుంబాన్ని ఆయన పాలించేటువంటి ఆ నియోజకవర్గాల్ని టచ్ చేయాలన్నా కూడా 4 దశాబ్దాలుగా చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి అంతకు ముందున్నటువంటి వ్యక్తుల వల్ల కూడా కాలేదు. అందుకనే అంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వాల్లో ఉన్నప్పుడే, అంటే మీన్ చంద్రబాబు నాయుడు గారి హయాంలోనో, ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు హయాంలోనో ఈయన పుట్టించుకుంటే పేపర్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు చేసుకుంటే వాళ్ళే ఏమీ చేయలేకపోయారంటే ఆలోచించండి ఆయన శక్తి ఎలాంటిదో. I mean Chandrababu Naidu గారు అనే వ్యక్తి ఒక సీఎంగా ఉన్నప్పుడు ఆయన మీద హత్యాయత్నం చేసేటువంటి స్థాయికి వెళ్ళారంటే వాళ్ళ స్థాయి ఏంటో ఆలోచించండి. ఇప్పటి వరకు రాజకీయంగా వాళ్ళకి ఎదురు లేదు. ఆ నియోజకవర్గంలో ఎవరైనా రానివ్వండి, వాళ్ళకి తిరుగు లేకుండా చేసుకునేటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి. ఇంకా బాగా చెప్పాలంటే బోడే రామచంద్ర యాదవ్.
మొన్న అంటే 2019లో జనసేన పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఆయన అక్కడ పోటీ చేశారు. ఆయన బ్యాక్గ్రౌండ్ గురించి మీరు బోడే రామచంద్ర యాదవ్ గారు అని చెప్పేసి ఒకసారి కొట్టండి, ఆయన హిస్టరీ తెలుస్తుంది. ఆయన హోంమంత్రి అమిత్ షా గారితో చాలా క్లోజ్గా ఉండేటువంటి రిలేషన్. ఆయన అడిగితే గంటలు గంట డైరెక్ట్గా యాక్సెస్ ఉండేటువంటి క్యాండిడేట్ ఆయన. Not only మన స్టేట్లో ఆయన కొత్తగా బీసీవై పార్టీ పెట్టారు, బీసీకి సంబంధించినటువంటి ఒక నినాదాన్ని తీసుకున్నారని మాత్రమే కనిపిస్తారు. ఆయన చూస్తే చిన్న వ్యక్తిగా కనిపించవచ్చు, కానీ ఆయన స్థాయి చాలా పెద్దది. సెంట్రల్ గవర్నమెంట్తో చాలా అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. ఆల్మోస్ట్ ప్రధానమంత్రి గారితో ఆయన అపాయింట్మెంట్ కావాలంటే వితిన్ సెకండ్స్, వితిన్ మినిట్స్లో తీసుకురాగలుగుతున్నటువంటి వ్యక్తి ఆయన. అంటే ఆయన ఇంటి ఓపెనింగ్ కూడా చూడొచ్చు మీరు. మన ఆంధ్రప్రదేశ్ నుంచి, మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతోమంది సినిమా సెలబ్రిటీస్ అయితే క్యూ కట్టారనే చెప్పాలి. ఆ ఇల్లు ఎంత పెద్దదో, ఎన్ని వందల కోట్లు పెట్టి కట్టుకున్నారో దాని గురించి ప్రత్యేకమైనటువంటి వీడియోస్ ఉంటాయి వేరే వేరే ఛానల్స్లో. ఈయన స్విమ్మింగ్ పూల్ ఓపెనింగ్కి బాబా రామ్దేవ్ గారిని తీసుకొచ్చారంటే ఆలోచించండి ఆయన రేంజ్ ఏంటో. అమిత్ షా గారు కావచ్చు, వాళ్ళతో ఉండేటువంటి క్లోజ్ రిలేషన్ కావచ్చు, చాలానే ఉంటుంది ఆయన హిస్టరీ. అలాంటి వ్యక్తిని ఈ Peddireddy కుటుంబం ఆయన ఇంటి మొత్తాన్ని కట్టుకున్నటువంటి ఇంటిని ఒక రేంజ్లో బద్దలు కొట్టేసిందని చెప్పాలి. ఇల్లు పడేయలేదు కానీ మొత్తం లోపలికి దూరిపోయి అరాచకమే సృష్టించారు. ఆ టైంలో చాలా పెద్ద ఇష్యూ కూడా అయింది, మీరు చూడొచ్చు కూడా గత ప్రభుత్వ హయాంలో. అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్థాయి ఉంది, సెంట్రల్ గవర్నమెంట్లో ఇంత పవర్ ఉంది, హోంమంత్రి అమిత్ షా గారితో కూడా ఇంత రేంజ్లో కాంటాక్ట్ ఉన్నటువంటి వ్యక్తిని టచ్ చేయడానికి వచ్చి ఇంత దారుణమైనటువంటి పరిస్థితి చేసి కూడా వాళ్ళని ఏమీ చేయలేకపోయారు, వాళ్ళని ఏమాత్రం టచ్ చేయలేకపోయారు, వాళ్ళ మీద కేసులు కూడా సరిగ్గా పెట్టినా కూడా ఉపయోగం లేకుండా పోయాయి అంటే ఆయన Peddireddy కుటుంబం చరిత్ర ఏంటో ఆలోచించండి. అంటే సీఎంనే కాదు పిఎం అయినా సరే ఆ కుటుంబం ముందు తగ్గి ఉండాల్సిందే. అంటే వాళ్ళ క్యారెక్టరు వాళ్ళ అలాంటిదన్నమాట, వాళ్ళ రాజకీయ చరిత్ర. అలాంటి వ్యక్తిని ఇప్పుడు Pawan Kalyan అనే వ్యక్తి ఢీ కొడుతున్నారు. అంటే Pawan Kalyan గారికి తెలియదా? ఆయనకేమి అనుభవం లేదనుకుంటున్నారా? అన్నీ తెలుసు Pawan Kalyan గారికి. అందుకే చాలా చాలా క్లారిటీగా Pawan Kalyan గారు ఏం చేస్తున్నారంటే, వాళ్ళ అలా వెళ్ళి ఇలా చూసి టిఫిన్ చేస్తున్నాం, లంచ్ చేస్తున్నాం, డిన్నర్ చేస్తున్నాం అనే మూమెంట్లోనే కనిపించారు Pawan Kalyan గారు. ఇక్కడ రాజకీయ నాయకులు ఏం చేయకపోవచ్చు, ప్రభుత్వాలు ఏం చేయకపోవచ్చు, కానీ ప్రజలు అనేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తిరగబడితే ఎలా ఉంటుందో దాన్నే Pawan Kalyan గారు వాళ్ళల్లో నూరిపోస్తున్నారని చెప్పాలి. రాజకీయం ఎవరైనా చేస్తారు, శత్రువులను ఎవరైనా డైరెక్ట్గా ఎదుర్కొంటారు, ఇండైరెక్ట్గా కూడా కొంతమంది ఎదుర్కొంటారు. కానీ ఏమీ చేయకుండా చాప కింద నీరులా వాళ్ళని మట్టు పెట్టేటువంటి వ్యక్తులు ఉంటారు. వాళ్ళని నేను నిన్న చెప్పుకున్నా, రా ఏజెంట్ అంటారు. అదే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రా ఏజెంట్ Pawan Kalyan గారు అని చెప్పాలి. ఈరోజు Peddireddy కి సంబంధించిన దాంట్లో అదే చేస్తున్నారు. ఏదైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించినవి అక్రమాలు ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు తీసుకొచ్చి పబ్లిక్ డొమైన్లో పాడేస్తే ముఖ్యంగా అటవీ శాఖకు సంబంధించి ఆయన ఆధ్వర్యంలో ఉంది కాబట్టి వాళ్ళు ఇంత కబ్జా చేశారా, తీసి పబ్లిక్ డొమైన్లో పడేయండి. ఆయనే కాదు, ఒక పెద్ద తిమింగలం ఇలాంటి వ్యక్తినే మనం బయటికి తీసుకొచ్చి చూపిస్తే మిగతా వాళ్ళందరూ భయపడతారు. ఇంకొకసారి అలాంటిది మన భూమిని కబ్జా చేయాలని కానీ ఇంచు భూమిని దోచుకోవాలని చూసినా సరే ఒక రేంజ్లో కనపడేలా, చుక్కలు కనపడేలా Pawan Kalyan గారు వాళ్ళకి ధైర్యం ఇచ్చి పెట్టారు. ఆ తర్వాత ఆటోమేటిక్గా జనాల గురించి ఈరోజు తండోపతండాలుగా కొన్ని వందల వేల మంది దగ్గర దగ్గర వచ్చి సబ్ కలెక్టర్ ఆఫీస్లో, మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్లు ఇస్తున్నారంటే ఆలోచించండి Pawan Kalyan గారు ఇచ్చినటువంటి మైండ్ సెట్ ఏంటో. అంటే ధైర్యం ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. అది ఈ రోజుల్లో ఏ నాయకుడు చేయట్లా, అది Pawan Kalyan గారు మాత్రమే చేస్తున్నారు. ఆ దెబ్బ ఈరోజు Peddireddy కి చుక్కలు కనపడుతున్నాయి. మొన్న వచ్చారు, ఎర్రచందనం దొంగలను చూపించారు, దాన్ని కవర్ చేసుకునే లోపే ఈ లోపు ఇంకొకటి పట్టుకున్నారు, దీన్ని చూపిస్తున్నారు. అసలు ఏంటి Pawan Kalyan స్ట్రాటజీ ఏంటో ఆలోచించుకునే లోపు ఆయన మొత్తం తీసుకొచ్చి బయట పెట్టేస్తున్నాడు. Pawan Kalyan గారికి ఏమీ తెలియదు అనుకోవడం చాలా మూర్ఖత్వం. Pawan Kalyan గారు అనే వ్యక్తి ఏదో అంటారు కదా, ఆయనకి ఏమీ ఏట్ల గురించి ఆలోచించరు, వేట్ల గురించి కాంప్రమైజ్ అవ్వరు, అన్నీ తెగించినటువంటి వ్యక్తి. తెగించినోడికి ఎలా ఉంటుందో తెలుసుగా, ఆ యుద్ధం ఎలా ఉంటుందో మనం మాటల్లో చెప్పలేం. ఏదో అంటారు కదా కొంతమంది, తెగించినోడికి తెడ్డే లింగం అన్నట్టుగా కొడితే మామూలు కొట్టరు, కుంభస్థలాన్ని కొడతారు. వాళ్ళ ఆలోచనలు కింద చిన్న జుజుబీలా ఉంటాయి వాళ్ళకి, వాళ్ళ రేంజ్, వాళ్ళ మైండ్ సెట్టు వీళ్ళని ఇక్కడ కొట్టడం కాదు, ఆయన రేంజ్ చాలా పెద్దగా ఉంటుంది. అందుకని ఇప్పుడు చాలామంది సీఎంలు వచ్చినా ఆయన టచ్ చేయలేకపోయారు. ఆయన ఆస్తుల్ని ముట్టుకోవడానికి కాదు, చూడడానికి కూడా భయపడ్డారు. అంటే ఆయన వెళ్ళి చూసి బయటకు తీసుకొచ్చి పబ్లిక్ డొమైన్లో ఇంతమందిని వాళ్ళ నియోజకవర్గంలో కనీసం వాళ్ళ పేరెత్తాలన్నా భయపడేటువంటి వాళ్ళ నియోజకవర్గాల్లోకి ఈరోజు బయటకు వచ్చి కేసులు పెట్టించారంటే ఆలోచించండి. ఇది ఇప్పుడు నుంచి చేసుకుంది ఏం కాదు Pawan Kalyan గారు. మీరు రీసెంట్గా నాగబాబు గారు, వేములపాటి అజయ్ గారు అక్కడ నియోజకవర్గంలో ఒక పెద్ద భారీ మీటింగ్ పెట్టి కొన్ని వందల వేల మందిని జనసేన పార్టీలో జాయిన్ చేయించుకున్నారు. ఇప్పటి వరకు చరిత్రలో లేదు. చెప్పాలంటే అసలు పుంగనూరు అంటే Peddireddy అడ్డా, అది వాళ్ళు ఏ పార్టీలో అయినా ఉండండి, ఏ పార్టీకైనా సపోర్ట్ చేయను ఉండండి, కానీ వాళ్ళ దగ్గరికి వేరే పార్టీలు వెళ్ళాలన్నా కూడా భయపడే స్థాయిలో ఉంది. కానీ అలాంటి ఏరియాస్లో Pawan Kalyan గారు జనసేన పార్టీని చాప కింద నీరులా కాదు, ఈసారి పులిలా అక్కడికి ఆయన పవర్ని పెంచుకుంటూ వాళ్ళల్లో ధైర్యాన్ని నూరిపోస్తున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని తట్టుకోవటం చాలా కష్టం. నేను చెప్తున్నానుగా, ఫ్యామిలీ గురించో ఇంకొకటి గురించో ఇది చేస్తాం అది చేస్తాం అంటే ఆయన భయపడే టైపు కాదు. చెప్పాలంటే నువ్వు ఆయన రెచ్చగొడతా ఉండి ఆయన భయపెడతా ఉంటే ఇంకా రెచ్చిపోయే టైప్ ఆయన ఉగ్రరూపం చూపించేస్తాడు. అది మాటల్లో కాదు, చేతల్లో. అదే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారే ముందు వెళ్ళిపోయారు కదా అంటే నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద విషయం ఏం కాదు. ఎందుకంటే Peddireddy కానీ ఇంకొకళ్ళు కానీ వీళ్ళందరూ ఉండబట్టే జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ ఇంత బలంగా రెచ్చిపోయారని చెప్పాలి. కానీ ఇప్పుడు వాళ్ళ తాత దిగి వచ్చినా సరే ఇక్కడ Pawan Kalyan గారిని ఆపేవాడే లేరు. బట్ Pawan Kalyan గారికి ఉండేటువంటి ఇది కూడా ఉంటుంది. ఎందుకంటే ఆయన చాలా డేంజరస్ వ్యక్తి అని చాలామంది చెప్తూ ఉంటారు. ఎస్పెషల్లీ Peddireddy గురించి తెలిసిన వాళ్ళు, కాస్తో కూస్తో అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆయన చాలా చాలా అంటే నేను రాజకీయాలు నన్ను అంతా దోచేస్తున్నారు కదా, నన్ను బయట పెట్టేస్తున్నారు కదా, నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను అని చెప్పేసి వెళ్ళిపోతూనే ఉన్నాను అని చెప్పి ఏమార్చే ప్రయత్నం చేస్తూనే ఒకటేసారి విజృంభించి అవతల వ్యక్తిని మట్టు పెట్టే టైప్ అట. కానీ ఇక్కడ Pawan Kalyan గారు కాబట్టి డెఫినెట్గా ఆయనకి ఏం తెలియకేం కాదు, నాకే ఇన్ని తెలిస్తే ఆయనకి తెలియటంలో పెద్ద విషయం లేదు. ఆయన ఇలాంటి వాళ్ళని ఆల్రెడీ కొట్టాలి అని చెప్పే ఆయన కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా చెప్పారు. రాజకీయాలు అంటే మాటలే కాదు, తల దిగిపోద్ది, సినిమాల్లో డైలాగులు చెప్పినంత ఈజీ కాదు అని చెప్పి ఆయన ఇలాంటి వాళ్ళని ఉద్దేశించి ఆయన మాట్లాడినటువంటి మాటలు మనం చూడొచ్చు.